Hi friends, welcome back to my channel. Ma Ammammagari illu andi. ఈరోజు మనం సన్న కార కారపూస, దాంతోపాటు మిగిలిన కొంచెం పిండితో కారబూంది ఎలా తయారు చేయాలో చూద్దామండి.
వల్లభనేని వంశీ పాపాల పుట్ట బద్దలైందని తెలుగుదేశం నేతలు అన్నారు. అధికారం ఉంది కదా అని ఇష్టారీతిన నోరు పారేస్తున్న వంశీకి సరైన
ఓకేనండి, ఇందుకోసం మనం ముందుగా హాఫ్ కిలో శనగపిండి, శనగపిండిలో త్రీ టేబుల్ స్పూన్ వరిపిండి, కాస్త పసుపు, కారం, సాల్టు వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఆ తర్వాత జంతికలు గొట్టానికి కొంచెం ఆయిల్ రాసుకుని నూనె మరిగాక ఇలా వేసుకోవాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి.
చేసిన నేరాలు, అక్రమాలు, దౌర్జన్యాలపై ప్రత్యేక దర్యాప్తు బృందంతో దర్యాప్తు చేయించి శాశ్వతంగా కటకటాల్లోకి నెట్టాలని డిమాండ్ చేశారు.
ఇలా కింద వైపు ఫ్రై అయ్యాక టర్న్ చేసుకుని ఇంకో వైపు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం ఇలా కారపూసని వేసుకోవాలండి. అంతేనండి, కారపూస వచ్చేసి రెడీ అయిందండి.
ఆంధ్రప్రదేశ్లో పర్యాటక అభివృద్ధికి స్పష్టమైన కార్యాచరణ సిద్ధం చేసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. సచివాలయంలో పర్యాటక రంగంపై సమీక్ష నిర్వహించిన ఆయన పర్యాటక రంగంలో ఎనిమిది శాతం వృద్ధి రేటు, యువతకు ఉపాధి కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని సూచించారు.
కరకరలాడే కారపూస రెడీ.
ఎన్ఆర్ఐల భాగస్వామ్యంతో హోమ్ స్టేలు, మండువా తోటలను అందుబాటులోకి తేవాలన్నారు. మెగా ప్రాజెక్టుగా శ్రీశైలం.
ఆ నెక్స్ట్ ఆ పిండిలోనే కొంచెం వాటర్ వేసుకుని ఇలా జారుగా కలుపుకుని మన దగ్గర ఉన్న కన్నాలది గరిటె ఉంటుంది కదండి, దాంట్లో అలా వేసుకుంటే నూనె బాగా కాగాక అలా వేసుకుంటే కారం బూంది వచ్చి మనకి రెడీ అవుతుందండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి.
రంగంలో గ్రీన్ సిటీల ఏర్పాటు,
మేము ఫస్ట్ టైం వేసామండి కారం బూంది, అసలు వస్తుందా రాదా అనుకున్నాం, బాగానే వచ్చింది. అంతేనండి, కారం బూంది వచ్చి రెడీ అయింది. దీంట్లో మనం వెల్లుల్లి, వేరుశెనగ గుళ్ళు, కరివేపాకు ఇవన్నీ కూడా వేయించుకుని కారం అది వేసుకుని ఇలా సర్వ్ చేసుకోవాలండి. కరకరలాడే కారం బూంది రెడీ.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబోయే ఏఐ సిటీలో భాగస్వాములు కావడానికి రెండు దిగ్గజ సంస్థలు ముందుకొచ్చాయి. మైక్రోసాఫ్ట్, గూగుల్ సంస్థలు ఏఐ కేంద్రాలను.
Crispy crispy.